వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాత్రి బాగా పొద్దుపోయాక 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు, ఒక పార్లమెంటు నియోజకవర్గానికి మార్పు చేర్పులు, ఓవరాల్గా 9 చోట్ల మార్పు చేర్పులు చేసుకుంటూ ఒక లిస్టు ప్రకటించింది. సో ఓవరాల్గా ఇప్పటి వరకు 58 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు ప్రకటించారు. నాలుగో విడతతో కలిపి 10 పార్లమెంటు నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేపట్టారు. తాజాగా వచ్చినటువంటి 9వ విడత దీంట్లో చిత్తూరు ఎంపీగా మంత్రి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ స్వామి గారిని పంపించారు. అండ్ చిత్తూరు ఎంపీగా ఉన్నటువంటి రెడ్డప్పను నారాయణ స్వామి ప్లేస్లో జీడీ నెల్లూరుకు పంపించారు. సింగనమల నుంచి జొన్నలగడ్డ పద్మావతి అవుట్, అక్కడ వీరాంజనేయులు వచ్చారు. నందికొట్కూరు నుంచి ఆర్థర్ను పక్కన పెట్టారు, డాక్టర్ సుధీర్ చారా వచ్చారు. ఇక్కడ ఆర్థర్కి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వద్దని చెప్పి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గట్టిగా పట్టుబట్టి ఇంకొకరిని తీసుకొని వచ్చారు. తిరువూరు ప్రస్తుతం మన రక్షణ నిధిని పక్కన పెట్టారు. మొన్ననే టీడీపీలో నుంచి కేశినేని నానితో పాటు చేరినటువంటి నల్లగట్ల స్వామిదాస్కు తిరువూరు బాధ్యతలు ఇచ్చారు. మడకశిర తిప్పేస్వామిని పక్కన పెట్టారు, ఈర లక్కప్పకు అవకాశం ఇచ్చారు. కొవ్వూరు ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్నటువంటి తానేటి వనిత తనను గోపాలపురానికి మార్చి గోపాలపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తలారి వెంకట్రావును కొవ్వూరుకు పంపించారు. ఇక్కడంతా ఎక్స్చేంజ్ జరిగింది. నెక్స్ట్ కనిగిరి, బోరా మధుసూదన్ యాదవ్ను కనిగిరి నుంచి పక్కన పెట్టి అక్కడ దద్దాల నారాయణ యాదవ్, వాస్తవానికి అక్కడ ఒక జెడ్పీటీసీ అనుకుంటాను, ఆ జెడ్పీటీసీకి అవకాశం ఇచ్చారు మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టి. మధుసూదన్ యాదవ్ అంటే ఇప్పుడు మనకు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నారు కదా, అంటే తన టీడీపీలోకి వెళ్తూ ఉన్నారు కదా, ఆ పార్థసారథి గారి వియ్యంకుడే మధుసూదన్ యాదవ్. సో పార్థసారథి గారికి టికెట్ ఇవ్వలే, వాళ్ళ వియ్యంకుడికి కూడా టికెట్ ఇవ్వలేదు. ఓవరాల్గా నాలుగో విడతలో 9 మార్పులు, 8 అసెంబ్లీ, ఒక ఎంపీ, ఓవరాల్గా 58 అసెంబ్లీ, 10 ఎంపీలలో మార్పు చేర్పులు ఉన్నాయి. మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా మార్పు చేర్పులు అయితే జరగబోతున్నట్లుగానే తెలుస్తూ ఉంది. మరి ఆ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అన్న విషయం అయితే చూద్దాం.